యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు వారి శుభనామంలో మీకు వందనాలు. ఈ వర్తమానం జీవిత సత్యములు అనే వర్తమానం. దీనిలో నేను మీకు వివరించాలని ఆశిస్తున్నది, మానవులంగా మనకు దేవుడు కలుగు చేసేటువంటి వివిధ అనుభవాల గుండా దేవుడు తన చిత్తాన్ని ఎలాగున నిర్వర్తిస్తాడు అనేటువంటి సత్యం మనం ధ్యానించబోతున్నాము. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా వందనాలు, వాక్యమై ఉన్న దేవా వందనాలు. మాతో మాట్లాడుము, యేసునామాన వేడుచున్నాము, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథంలో సమూయేలు తల్లిగారు హన్నా అనేటువంటి భక్తురాలను గురించి నేను మీతో ముచ్చటించాలని ఆశిస్తున్నాను. ఆమె జీవితంలో దేవుడు అనుగ్రహించిన కొన్ని అనుభవాలు, కొన్ని జీవిత సత్యాలు దేవుని చిత్తాన్ని ఏ విధంగా నెరవేర్చిందో తెలుసుకోవటానికి మనకు ఉపయోగపడుతుంది. తద్వారా అందువలన దాని వలన మీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు తన చిత్తాన్ని నిర్వర్తించటానికి కొన్ని అనుభవాల గుండా నడిపిస్తాడు. అనివార్యం అవి. అనివార్య అనుభవాలు అంటే తప్పని పరిస్థితులు మన జీవితాల్లో కూడా సంభవింపజేస్తాడు. బైబిల్ అంతా ఇది రుజువు చేస్తోంది. అన్ఎక్స్పెక్టెడ్, ఊహించినటువంటివి, అన్వాంటెడ్, ఆశించినటువంటివి మన జీవితాల్లో సంభవించినప్పుడు కృంగిపోతుంటాం, కన్నీటి పర్యంతం అవుతుంటాం, దుఃఖపడుతుంటాం, వేదన చెందుతుంటాం.
అటువంటి పరిస్థితులను బట్టి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం కూడా కొంతమంది. దేవా, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితులు అని అడుగుతుంటాం. అయితే అవి అనివార్యం, అవి తప్పదు. దేవుడు తన చిత్తాన్ని మన జీవితంలో జరిగించటానికి మనకు మేలు కలుగుట కొరకు ప్రాముఖ్యంగా గుర్తెరగాలి. దేవుని చిత్తం మన జీవితంలో మన మేలు కొరకు డిజైన్ చేయబడింది అని మీలో ఎంతమందికి తెలుసు? ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. God is good. దేవుడు దయగలవాడు, మంచివాడు. ఆయన మంచి ప్రణాళికను కలిగి ఉన్నాడు. మేలుకరమైన ప్రణాళికలే మన పట్ల కలిగి ఉన్నాడు. దీవెనకరమైన ప్రణాళికలే మన పట్ల కలిగి ఉంటాడు. అటువంటప్పుడు అనివార్యముగా ఎందుకు దుఃఖం, ఎందుకు కన్నీరు వచ్చే పరిస్థితులు మనకు అనుమతించాలి? అది మనం గుర్తెరగాలి. అది చాలా అవసరం, చాలా అవసరం. మనల్ని పరిపూర్ణులు చేయటం ఆయన చిత్తం. మనం అనుభవాలలో పరిపూర్ణులం కావాలి. కేవలం జ్ఞానంలో పరిపూర్ణులు అవటం కాదు, అనుభవ జ్ఞానములో కూడా మనం పరిపూర్ణులము కావాలి. అది దేవుని యొక్క చిత్తం మన పట్ల. అనుభవములో పరిపూర్ణులు అవటం ఉత్కృష్ట ఆత్మీయ స్థితి. ఇది మనం తెలుసుకోవాలి. ఇక నేను కొన్ని అనుభవాలు హన్నా గారి జీవితంలో మీకు తెలియజేస్తాను. హన్నా భర్త పేరు ఎల్కానా. ఎల్కానాకు ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. దేవుడు పెనిన్నాకు సంతతి కలుగ చేసి హన్నాకు గర్భాన్ని మూశాడు. హన్నా పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆమె గర్భంలో నుండి సమూయేలు అను గొప్ప ప్రవక్త, న్యాయాధిపతి, దీర్ఘదర్శి, నాయకుడు రాబోతున్నాడు. ఇది ఆమెకు తెలియదు, దేవునికి ముందస్తుగా తెలుసు. దేవునికి ఎప్పుడు తెలుసు? జగత్తు పునాది వేయబడక మునిపే హన్నా గర్భంలో సమూయేలు వస్తాడని ఆయనకి తెలుసు. కానీ హన్నాకు తెలియదు. హన్నా తనకు పుట్టబోయే కుమారుణ్ణి దేవునికి సమర్పించి తాను తిరిగి సంతానం పొంది ఆనందించాలి, ఆమె పరిపూర్ణ విశ్వాసురాల్లాగా రూపాంతరం చెందాలి అని అనగా ఒక అనివార్య కారణం ఉన్నది. అదేమిటంటే ఆమె గర్భం మూయబడాలి.
ఆమె యొక్క సవితి అయిన పెనిన్నాకు గర్భం తెరవబడాలి, ఆమెకు దుఃఖం కలుగ చేయబడాలి, ఆవిడ ఏడవాలి, మొరపెట్టాలి. ఆ మొరలో నుండి ఒక నిర్ణయానికి ఆవిడ రావాలి. తన ప్రథమ సంతానమైన బిడ్డను దేవునికి సమర్పించాలి అనే మనస్సు ఆవిడలో రావాలి, ఆ తీర్మానం ఆవిడలో రావాలి. ఇవన్నీ రావాలి అంటే ఆమె గర్భం కొంతకాలం తాత్కాలికంగా మూతవేయబడాలి. ఆలోచిస్తున్నారా? మనలో పరిపూర్ణ రూపాంతరం సంభవించటం కొరకు దేవుడు మనకు తన డిజైన్ చొప్పున కొన్ని అవాంఛనీయ సంఘటనలు, పరిస్థితులు, అనివార్య కారణములు అనుమతిస్తూ ఉంటాడు. మనం ఎంత ప్రయత్నం చేసినా వాటిలో విజయం పొందలేనట్లుగా కొన్ని పరిస్థితులు, మనం దుస్థితిగా భావించే పరిస్థితులు మన జీవితాల్లో దేవుడు ప్రవేశపెడుతూ ఉంటాడు. That's what we should understand. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. సావరిన్ ఫౌండేషన్స్ ఆఫ్ గాడ్ అర్థం చేసుకోవాలి. దేవుని సార్వభౌమిక అధికారాలు మనం అర్థం చేసుకోవాలి. మీ బిడ్డలకు వివాహాలు జరగకపోతే, మీ బిడ్డలకు ఉద్యోగాలు రాకపోతే, మీ ఆర్థిక సమస్యల్లో మార్పు రాకపోతే, మీ ఆరోగ్య సమస్యల్లో, అనారోగ్య పరిస్థితుల్లో మార్పు రాకపోతే దుఃఖపడుతున్నారా? కన్నీరు కారుస్తున్నారా? ప్రశ్నార్థకంగా మీ విశ్వాసాన్ని కనపరుస్తున్నారా? మీరు దైవ సార్వభౌమిక అధికారాన్ని అర్థం చేసుకోండి. God is good always. దేవుడు మంచివాడు అన్ని వేళలా. ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది నీ పక్షంగా, అది ఆయన నెరవేరుస్తున్నాడు. దేవా, ఇలాగు చేయటం నీ చిత్తము, దీనికి నేను తల వంచుతున్నాను, అందుకు నీకు స్తోత్రాలు అని చెప్పగలిగే ఆధ్యాత్మిక పరిపూర్ణ అనుభవానికి ప్రతి విశ్వాసి రావాల్సిందే. కనుక హన్నాకు సంతతి లేకుండా దేవుడు చేసిన కారణం చేత, ఆమె గొడ్రాలుగా ఉండటం వలన, ఆమె యొక్క సవతి బిడ్డలను కనటం వలన ఆమె ఏడవటం ప్రారంభించింది, ఆవిడ దుఃఖించటం ప్రారంభించింది. ఆమె దేవుని యొక్క మందిరానికి వెళ్ళటానికి కూడా అలక్ష్యం చేయటానికి కారణం ఆమె సంతతి లేకపోవటం ఒక కారణంగా సంక్రమించింది.
అటువంటి దుస్థితిలో ఆవిడ షిలోహులో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆరాధించటానికి వెళ్ళి అక్కడ మొరపెట్టడం మొదలుపెట్టింది. ఆవిడ కన్నీరు కారుస్తా, దుఃఖము, వేదన, బాధ, అవమానం. గొడ్రాలు అంటే ప్రతి స్త్రీకి ఆ అనుభవం వేదన, బాధ కలుగజేస్తుంది. ఆ యాగనీ గుండా దేవుడు ఆమెను కొద్ది కాలం నడిపించాడు. అది తాత్కాలికమే, శాశ్వతం కాదు దైవ ప్రణాళికలో. అయితే దేవుడు ఆమె పట్ల కనికరం కలిగిన వాడని ఆమెను గుర్తించడానికి కొంత సమయం పట్టింది. ఏలీ దగ్గర ఆవిడ ప్రార్థన చేస్తున్నప్పుడు ఏలీ ఆమెను గమనిస్తూ, ఇంత ఉదయాన్నే మత్తురాలు అయ్యావా అని చెప్పి ఆమెను గద్దించినట్లుగా కూడా కనపడుతుంది. నీ దాసురాలు నేను మత్తురాలు కాదయ్యా, నా మనోవేదన ఇట్లాంటిది, నాకు సంతానం లేదు అని ఏడ్చింది. నాకు కుమారుడు గనక పుడితే నేను అతనిని దేవా నీ సేవ కొరకు సమర్పించేస్తాను అని మొక్కుకునేటువంటి ఆ దీన మనస్సు తన నింద నుండి తప్పించుకోవటం కొరకు ఆమె ఎంతటి వరకు వెళ్ళిందంటే తన బిడ్డను, ప్రథమ సంతానాన్ని దేవుని సన్నిధానములో సేవకు సమర్పించేయటానికి ఆవిడ పూనుకుంది. అది వారి జీవితంలో జరగాలని దేవుడు సంకల్పించింది. ఆ మార్పు ఆవిడలోకి రావటానికి కొంతకాలం ఆమెకు పట్టింది. కొన్ని అనుభవాలు గుండా కొన్ని పాఠాలు నేర్చుకుంటాం, కొన్ని పాఠాల ద్వారా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటాం. ఆ నిర్ణయాలు దైవ చిత్తానుకూలంగా మరలినప్పుడు మన జీవితంలో విశేషమైన ఆదరణ, ఆనందం మనం అనుభవిస్తాము. ఆదరణ, ఆనందం, నిరీక్షణ దేవునిపై కలుగుతుంది. హన్నా షిలోహు నుండి వచ్చేసిన తర్వాత దేవుడు ఆమెను గర్భాన్ని తెరిచాడు. ఆవిడ మొక్కుబడిని ఆయన అంగీకరించి, ఆయన ఆనర్ చేసి ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు సమూయేలుని గర్భాన్ని ఉంచాడు. అయితే ఆవిడ తన అవమానమును తొలగించుకుని మగబిడ్డను ప్రసవించింది. తనిచ్చిన మాట చొప్పున షిలోహు దేవాలయానికి వెళ్ళటం ఆగి ఆమె ఆ బిడ్డను పాలు విడిచేటువంటి దినం వరకు తన యొద్దనే పెట్టుకొని తాను పెంచి ఆ బిడ్డను షిలోహు దేవాలయానికి తీసుకుని వచ్చి విడిచిపెడుతున్నట్లుగా మనం చూస్తాం.
దేవుడు ఆమెకు గొడ్రాలు అనే నింద తొలగించారు. దేవుడు ఆమె గర్భం నుండి పుట్టినటువంటి సమూయేలును తన సేవ కొరకు తాను ఏర్పరచుకున్న దానిని ఆమె ద్వారా, ఆమె యొక్క చిత్తము లేకుండా, ఆమె యొక్క ఇష్టం లేకుండా దేవుడు తీసుకోడు సేవ కొరకు సమూయేలును. కనుక తల్లి యొక్క సమర్పణ చేత సమూయేలు దేవాలయములో పని కొరకు వచ్చేటట్లుగా దేవుని సంకల్పం నెరవేర్చుకున్నాడు. ఆమెను ఆనందపరిచాడు, ఆమెను నిరీక్షణ కలిగిన దానిగా మార్చాడు, ఆమె విశ్వాసాన్ని అత్యధికం చేశాడు. ఆవిడ యొక్క జీవితాన్ని సమాజానికి ఒక మాదిరిగా మలిచాడు. అనేక మంది సంతానం ఆలస్యమైన వారికి బైబిల్ గ్రంథంలో హన్నా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. దేవుడు ఆవిడ్ని ఒక మాదిరికరమైన మహిళగా రూపొందించటానికి ఆమెను దుఃఖపు అనుభవం, వేదన అనుభవం, కన్నీటి అనుభవం, అవమానపు అనుభవాల గుండా నడిపించుకుంటూ వచ్చి ఆమెను ఆనందింపచేశాడు. సంతానాన్ని ఇచ్చి ఆమెను సమర్పణాపరురాలుగా చేశాడు దేవుడు. ఆ తర్వాత ఆమె యొక్క పరిస్థితి ఏ విధంగా మారిందో తెలిసిన రెండవ అధ్యాయంకి వచ్చేప్పటికి ఆమె ఆరాధన చేసేటువంటి మహిళగా మారిపోయింది. మీరు పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని కనుక చూస్తే సమూయేలు మొదటి అధ్యాయం అనంతరం రెండవ అధ్యాయంలోకి వెళితే ఆమె ఆరాధన చేసింది, ఆమె స్తుతించింది, ఆమె మొరపెట్టి ప్రార్థించింది. వాస్తవానికి ఆమె ఆరాధన ప్రార్థనగా ప్రారంభమైనట్టుగా మనకు కనిపిస్తుంది, కానీ ఆమె ప్రార్థనలో ఆమె మెచ్యూరిటీ కనబడుతుంది, ఆమె స్పిరిచువల్ మెచ్యూరిటీ మనకు కనబడుతుంది. హన్నా విజ్ఞాపన దేనితో ప్రారంభమైంది తెలుసా? నా హృదయం యెహోవా యందు సంతోషిస్తోంది, యెహోవా యందు నాకు మహాబలము కలిగి ఉన్నది, నీ వలన రక్షణ బట్టి నేను సంతోషిస్తున్నాను. అర్థమవుతుందా? ఒక్క మాటలో ఆవిడ ఏం చెప్పిందంటే, I have experienced the salvation. రక్షణానుభవం నేను చూచాను, రక్షణ అనుభవం నాకు కలిగింది. ఆమె రక్షణను బట్టి సంతోషిస్తుంది. ఆమె రక్షణను ఏమని చెప్తుందో తెలుసా? మహాబలం. ఆవిడ సంతానం గురించి ఆవిడ చెప్పటలా, దేవా నాకు సంతానం ఇచ్చావు అందును బట్టి అంటలా ఆవిడ, నాకు రక్షణ ఇచ్చావు, నీకు వందనాలు. She is talking about her salvation in God, not about the gift she has received in the form of elder son Samuel.
ప్రథమ సంతానముగా పుట్టిన సమూయేలు అను బహుమానమును బట్టి ఆమె ఆనందం కాదు, ఆమె ఆనందము రక్షణను బట్టి ఆనందము. ఒక విశ్వాసిగా నేను నీకు మనవి చేస్తుంది ఏమిటంటే, నీకు కలిగిన దానిని బట్టి కాదు నువ్వు స్తుతించాల్సింది, ఆరాధించాల్సింది నీకు దేవుడిచ్చిన రక్షణ బట్టి స్తుతించాలి. నీకు సంతానము ఇవ్వబడిందని, నీకు ఉద్యోగము ఇవ్వబడిందని, నీకు ఆ స్వస్థత ఇవ్వబడిందని ఆనందించటం కాదు, నీకు రక్షణ ఇవ్వబడినది అని నీవు ఆనందించటం నేర్చుకోవాలి. రక్షణ మహాబలము దేవుడు అనుగ్రహించింది. When you receive the salvation, you will become very powerful and highly strengthened person. నువ్వు మహోన్నతమైన శక్తి కలిగిన బలవంతుడుగా నీ రక్షణను బట్టి నువ్వు మారుతావని నీవు తెలుసుకోవాలి. తర్వాత ఆమె అవగాహన చూడండి. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. మెచ్యూరిటీ లెవెల్స్లో ఈవిడ టాపర్ అయిపోయింది. ఒకప్పుడు దేవునిపై అలిగిన ఆవిడ, ఒకప్పుడు తన భర్తపై అలిగిన ఆవిడ, ఒకప్పుడు దేవాలయంకి వెళ్ళటానికి అలిగిన ఆవిడ, ఒకప్పుడు సమితిపై అలిగిన ఆవిడ, ఒకప్పుడు సంతానం లేదని ఏడ్చిన ఆవిడ ఇప్పుడు ఏమంటుంది? నీవే దేవుడవు, నీవు ఆశ్రయదుర్గం, నీవు తప్ప ఆశ్రయదుర్గం లేదు మాకు, నిన్ను ఆశ్రయించిన వారికి ధన్యత కలుగుతుంది, నీవు తప్ప ఏ దేవుడు లేడు, యెహోవా నీ వంటి పరిశుద్ధ దేవుడు ఎవడు కూడా లేడు. ఒకే ఒక దేవుడు యెహోవాయే దేవుడు. ఈ లోకంలో అనేక మంది దేవతలు అనబడిన వారు చలామణవుతున్నారు, కానీ యెహోవాయే దేవుడు, నిజమైన రక్షకుడు, నిజమైనటువంటి జ్ఞానం ఇచ్చువాడు, నిజమైనటువంటి పరిపూర్ణమైనటువంటి వాడు, అనంత జ్ఞాని అయినటువంటి వాడు, ఆయన మనలను పరీక్షించేటువంటి వాడు, ఆయన నరుల యొక్క ప్రతి క్రియను పరీక్షించేవాడని ఆమె సాక్ష్యం చెబుతాను. సోదరుడా సోదరి, దేవుడు నీ క్రియలను పరీక్షిస్తున్నాడు, నా క్రియలను పరీక్షిస్తున్నాడు, నా తలంపులను పరీక్షించువాడు, నా చర్యలను పరీక్షించేవాడు. ఇది మనం ఆలోచిస్తున్నామా? God always checks your actions. He checks it every day. నీ చర్యలను అనుదినము ఆయన పరీక్ష చేస్తూ ఉన్నాడు. How you are spending your money, how you are spending your time, how you are spending your relationships.
Everything is observing and is testing. ప్రతిదీ ఆయన గమనిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. తర్వాత అద్భుతమైనటువంటి మాట ఏమిటంటే పునరుద్ధాన నిరీక్షణ గురించి చెప్తుంది ఆవిడ. ఏమిటి పునరుద్ధానం? జనులను సజీవులను గాని మృతులను గాని చేయువాడు యెహోవాయే. పాతాళానికి పంపగలిగిన వాడు, అందులోంచి రప్పించగలిగిన వాడు యెహోవాయే. అంటే అర్థం ఏంటంటే చనిపోయిన వాడిని తిరిగి బ్రతికించగలిగిన వాడు అన్నప్పుడు పునరుద్ధానమిచ్చువాడు దేవుడు. ఒకడు సజీవుడు మరణించాలంటే అనుమతించాల్సిన వాడు దేవుడు. అంటే మరణ పునరుద్ధానములు నీ వశములో ఉన్నవి దేవా, మరణ పునరుద్ధానములు నీ వశములో ఉన్నవి నాయనా. అంటే మా జీవితం నీ వశములో ఉంది, మా దినములు నీ వశములో ఉన్నాయి, మా సంవత్సరాలు నీ వశంలో ఉన్నాయి, మా ఆయుష్ నీ వశంలో ఉంది. 90వ సంకీర్తనలో మోషే చెప్పింది అదే, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగు చేయుము. ఈమెకు జ్ఞాన హృదయం వచ్చేసింది. జీవింపు చేయవాడు ఆయనే, మరణింపు చేయవాడు ఆయనే, పునరుద్ధానం చెందించేవాడు ఆ దేవుడే. ఎంత గొప్ప అవగాహన, ఎటువంటి పరిపూర్ణమైనటువంటి అవగాహనలోనికి ఆమె ఎదిగింది. ఒకే దేవుడు, అనంత జ్ఞాని అయిన దేవుడు, రక్షకుడైన దేవుడు, ఒకే ఒక దేవుడు, ఆశ్రయదుర్గమైన దేవుడు, రక్షణ కలిగించి మహాబలం ఇచ్చినటువంటి దేవుడు, మృతులను సజీవులుగా చేసేటువంటి దేవుడు. అబ్రహాము యొక్క విశ్వాసం ఆమె ఇక్కడ కనపరుస్తోంది. మృతులను సజీవులుగా చేస్తాడు ఈ దేవుడు. కనుక అబ్రహాము యొక్క విశ్వాసం రోమా 4:17లో ఏదైతే ఉందో అదే విశ్వాసాన్ని ఇప్పుడు కనపరుస్తోంది. పాతాళలోనికి పంపేవాడు ఆయనే, పాతాళ నుండి రప్పించేవాడు కూడా ఆయన. ఎటువంటి అవగాహన దేవునిపై ఆమె కనపరుస్తుందో చూడండి. మరొకటి ఆమె చెప్పింది అద్భుతమైన విషయం ఏంటంటే, దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు ఆయనే, కృంగ చేసేవాడు ఆయనే, లేవనెత్తేవాడు ఆయనే. కృంగ చేసేవాడు ఆయనే, లేవనెత్తేవాడు ఆయనే. కృంగ చేయటం ఏమిటి? మనం కృంగిపోయిన పరిస్థితులు ఆయన వశంలోనే ఉన్నవి. ఏ పరిస్థితులు బట్టి అయితే మనం కృంగిపోతామో ఆ పరిస్థితులు ఆ దేవుని సార్వభౌమిక అధికారము క్రింద ఉన్నవి. అవి ఆయన మార్పు చేయగలుగుతాడు, ఆయన లేవనెత్తగలుగుతాడు. కృంగిన వారిని లేవనెత్తగలిగిన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు.
ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు చెరలో చిక్కుకుపోయి కన్నీరు మున్నీరైపోయినటువంటి కృంగిపోయిన ఇజ్రాయేలును ఆయన లేవనెత్తి కనాను దేశంలో నుంచోబెట్టాడు. That is our God. ఆమె అవగాహన మీరు చూచినట్లయితే ఆది కాండములో సృష్టికర్త మరియు ప్రకటన గ్రంథంలో తీర్పు తీర్చేటువంటి దేవుడు. ఆది కాండములో సృష్టికర్త, ప్రకటన గ్రంథములో తీర్పు తీర్చేటువంటి దేవుణ్ణి ఆవిడ చూడగలుగుతోంది. జెనసిస్ టు రెవల్యూషన్ ఒక్క గ్లాన్స్లో, ఒక్క కంటి చూపులో ఆవిడ చూడగలుగుతోంది. ఈ వాక్యాలు మనం చూస్తున్నప్పుడు లేమి కలిగిన వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే, మంటి నుండి లేవనెత్తేవాడు ఆయనే, మహిమగల సింహాసనం స్వతంత్రింప చేయటానికి మంటి నుండి మనుషులను లేవనెత్తాడు. మహిమగల సింహాసనం. ఒక వ్యక్తికి సింహాసనం కలుగు చేయబడాలంటే అది దేవుని వల్లనే. నేను నా అనుభవంలో చూచాను, హెచ్చించబడుట ఆయన మూలముగా కలిగేటువంటి ఆధిక్యత, ఆధిపత్యము నొందుట ఆయన కృప వలన సంభవించేటువంటి సంభవం. ఆయన హెచ్చించేవారిని హెచ్చిస్తాడు, తగ్గించేవారిని తగ్గిస్తాడు. నీ జీవితంలో ఒక స్థానములో నీవు హెచ్చుగా ఉండేటట్లుగా చేయగలిగిన ఆ దేవుడే ఒక్కొక్క స్థానములో దిగువలో ఉండేటట్లుగా నీ పక్షంగా చేయగలిగిన వాడు కూడా ఆయనే. కనుక దేవుని యొక్క వాక్యంలో ఆవిడ చెప్తుంది, తన భక్తుల పాదాలు తొట్టిల్లకుండా కాపాడేటువంటి దేవుడు. What a great God. తన భక్తుల యొక్క పాదాలు తొట్టిల్లకుండా, పాదములు తొట్టిల్లకుండా, ఒకడు ఆత్మీయంగా పడిపోకుండా, ఒకడు స్పిరిచువల్ బ్యాంక్రప్ట్ అవ్వకుండా కాపాడగలిగినటువంటి వాడు దేవుడే. వారిని ఆయనే కాపాడుతాడు. పేదరికం నుండి విడుదల ఆయనే ఇస్తాడు, దారిద్ర్యం నుండి విడుదల ఆయనే ఇస్తాడు, శ్రమల నుండి విడుదల ఆయనే ఇస్తాడు, కష్టాల నుండి నష్టాల నుండి విడుదల ఆయనే ఇస్తాడు. ఆయన ఆశ్రయించండి, ఆయన ఆశ్రయదుర్గం అని ఒక పాఠం నేర్పిస్తోంది. ఎవడు బలము చేత జయమునందడు, ఎవడు బలము చేత జయమునందడు. ఎటువంటి అవగాహన అండి ఇది. ఎవరైనా ఏమంటారు? బలము చేత యుద్ధ విద్య చేత మేము జయం పొందుతాం అనుకుంటారు, మా శక్తి చేత మేము జయం పొందుతాం అనుకుంటారు.
కానీ వాక్యంలో ఆవిడ చెప్పేస్తాంది, పరమసత్యాన్ని చెబుతోంది, ఎవ్వడు తన బలము చేత జయం పొందడు. I trust this word 100%. నా అనుభవంలో నేను చూచాను, నా బలము చేత నేను జయమొందలేదు, నా జ్ఞానం చేత నేను జయమొందలేదు, నా అనుభవం చేత నేను జయము పొందలేదు, నా దేవుని చేతనే నేను జయము పొందాను. Our victory is because of our God, not because of our own strength or intellectual. ఇది మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగు చేసేటువంటి దేవుడు, తాను నియమించిన రాజుకు ఆయన బలమిచ్చేటువంటి దేవుడు, పరమండలములో నుండి ఆయన వారిపై ఉరుమును గర్జనగా ఇచ్చేటువంటి వాడు, ఆయన తీర్పు తీర్చేటువంటి దేవుడు. God is the true real judge. సహోదరుడా, సహోదరి, దేవుడు తీర్పు తీరుస్తాడని ఎంతమందికి తెలుసు? విశ్వాసులమైన మనము తీర్పులో నుండి జీవంలోనికి దాటిపోయాం. పాపము యొక్క తీర్పులో నుండి మనము దాటిపోయాం. అయితే మన జీవితానికి, మన చర్యలకు, క్రియలకు తీర్పున్నది. విశ్వాసులముగా బహుమానముల తీర్పది. బహుమానమిచ్చినట్లుగా నీ చర్యలకు దేవుడు తీర్పు తీరుస్తాడు. వాని వానికిచ్చినట్లు వాని జీతము నా యొద్ద ఉన్నది, దానిని తీసుకుని నేను వస్తున్నానని ప్రకటన 22లో ఆయన ప్రకటించినటువంటి తీర్పు ఆయన వశంలో ఉంది. ఏడేండ్ల శ్రమల కాలం భూమి మీద ఇజ్రాయేల్ ఉన్నప్పుడు ఏడేండ్ల వివాహ మహోత్సవం ఆకాశ మధ్యమంలో క్రీస్తు ప్రభు సన్నిధానంలో సంఘం గడుపుతున్నప్పుడు ఆ సంఘానికి దేవుడు తీర్పు తీర్చి బహుమానాలు ఇచ్చే సమయం, విశ్వాసులకు బహుమానమిచ్చు సమయం అన్నదని ఈమె జ్ఞాపకం చేస్తా. సోదరుడా, సోదరి, పరిశుద్ధ లేఖనాల్లో ఎన్ని అనుభవాలు ఈవిడ చూచింది. దుఃఖము అనుభవం, కన్నీటి అనుభవం, వేదనా అనుభవం, అవమానపు అనుభవము నుండి మొర్రపెట్టే అనుభవానికి ఎదిగింది. ఈ మొర్రపెట్టిన అనుభవంలో ఆమె సమర్పణ అనుభవానికి ఎదిగింది. సమర్పణ అనుభవంలో ఎదిగినటువంటి ఆమె సంతానము దేవుని చేత పొంది ఆనందించిన అనుభవానికి వెళ్ళింది. దేవునిపై నిరీక్షణ ఉంచిన అనుభవానికి వెళ్ళింది. దేవునిపై విశ్వాసము ఉంచిన అనుభవానికి వెళ్ళింది.
ఆ తదుపరి ఆవిడ దేవుని ఆరాధించేటువంటి అనుభవానికి వెళ్ళింది. ఆ తరువాత ఆవిడ దేవుని ప్రకటించే అనుభవానికి వెళ్ళింది. ఆవిడ ఆరాధనతో ఊరుకోలేదు, ఆవిడ ప్రకటన చేస్తోంది దేవుని గురించి, దేవుని గుణ లక్షణాలను గురించి, దేవుని సంపన్నతను గురించి, దేవుని శక్తి సంపదను గురించి ఆవిడ ప్రకటన చేసింది. అల్టిమేట్గా నువ్వు దేవుణ్ణి ప్రకటించాలి సమాజానికి, నువ్వు అనుభవించాలి, ఆ తరువాత నువ్వు ప్రకటించాలి అనుభవించిన దాన్ని. That is God's will for you and me. సోదరుడా సోదరి, దేవుని చిత్తం ఏమిటంటే మనము పొందినది ఇతరులతో పంచుకోవాలి. ఆవిడ పంచుకోగలిగిన అనుభవానికి వచ్చి ప్రార్థించి స్తుతించి ఆవిడ రెండవ అధ్యాయంలో తన పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ప్రకటించింది. అలాగున మనం కూడా సిద్ధమవుదాం. మన జీవిత సత్యం ఏమిటంటే దేవుడు మన జీవితాల్లో భిన్నమైన పరిస్థితులను కల్పించడం ద్వారా తాననుకున్నటువంటి షేప్లోనికి, అనుకున్న స్థాయిలోనికి మనం తీసుకొని వస్తాడు. అట్టి కృప మీ జీవితంలో కూడా అనుగ్రహించబడును గాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా వందనాలు. వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించుము. యేసు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకు తోడైయుండును గాక. ఆమెన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి.